అరే అరే, ఎందుకు అట్లా స్వామి?
మేము అమ్మా, నేను మాట్లాడాలమ్మా, నేను మాట్లాడాలి మేడం తోటి. నేను
మనుషులందరూ కింద పడేస్తారు ఎందుకట్లా?
పోలీస్ దౌర్జన్యం చూడండి, ఇక్కడ ఉన్న
పోలీసులం, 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 పోలీసులం.
పోలీస్ దౌర్జన్యం చూడండి, ఇక్కడ ఉన్న
దేనికి కోఆపరేట్ చేయను?
ఏమంటారు పోలీసులు?
కోఆపరేట్ చేయాలంట నేను. నాకు అన్ని తెలుసంట. ఏం తెలుసో నాకు తెలియదు మరి. మరి దొంగ దొంగ దొంగగా కట్టిన హైడ్రా కింద మస్జిదులు దర్గాలు వస్తలేవా? వస్తలేవా?
మరి మీరు ఏమంటారు? ఇప్పుడు సర్కారు భూములలో ఇప్పుడు అన్ని ఉన్నాయి, మరి వాటి కూడా కూలగొట్టాలంటారా?
నువ్వు ఏదైనా ముందు కూలగొట్టేటప్పుడు సరి సమానంగా కూలగొట్టే లిస్టు బయటిది. వర్షిప్ యాక్ట్, వర్షిప్ యాక్ట్ అంటావు. ఎంఐఎం వాళ్ళవన్నీ దాచుకొని కూర్చున్నవాడా? 100 ఏళ్ల క్రితం అమ్మోరు గుడి, నిన్న బోనాలు చేసుకున్న అమ్మోరు గుడి వర్షిప్ యాక్ట్ కింద రాదా? 100 ఏళ్ళంటే ఏంది? స్వతంత్రం కన్నా ముందు. ఏమన్నా అర్థం ఉందా ఇది? పొద్దున్న లేచినప్పటి నుంచి గుళ్ళు కూలగొడతామంటారు, ఎస్సీ ఇళ్ళు కూలగొట్టమంటారు, ఆ మూసీ నది పక్కన కూలగొడతారు. న్యాయం లేకుండా అయిపోయింది ఇక్కడ. ఏంది? ఎందుకు వేస్తున్నారు వాళ్ళందరినీ వ్యాన్లో? ఎందుకు? అది చూడండి, ఎందుకు వేస్తున్నారు వ్యాన్లో?
రోడ్డు మీద కూడా నడవనివ్వరా వీళ్ళు నన్ను? వాళ్ళని ఆపు తీయండి. ఏమన్యాయం చేశారయ్యా వాళ్ళు? కనీసం చెయ్యొచ్చారా మీ మీద వాళ్ళు?
న్యాయం కావాలి మేడం, మాకు న్యాయం జరగాలి మేడం.
ఏం అన్యాయం చేశారు? ఆపండి తీయండి.
మేడం, మాకు న్యాయం కావాలి మేడం, మాకు న్యాయం జరగాలి మేడం. మీరు మాత్రం ఆగొద్దు మేడం. మేడం, మీరు మాత్రం ఆగొద్దు.
అరే ఏం అన్యాయం చేసిండ్రు?
మాకు లేదు మేడం.
ఏం అన్యాయం చేసిండ్రు అయ్యా వాళ్ళని? తిప్పండి ముందు, ఆపండి బండి, తిప్పండి వాళ్ళని, పంపించాలి వాళ్ళని అంతే, పంపించండి ముందు వాళ్ళని.
మన ముత్తాతల నుంచి పెట్టిన దేవుడమ్మా, ఇవాళ కొత్తగా రాలేదమ్మా. ఈ బిల్డింగ్లలో మన్ను పోయి ఈ బిల్డింగ్లు ఎక్కడి అమ్మా? అప్పుడు అన్ని గుండ్రాలు ఉండే కదమ్మా, అన్ని చెట్ల పొదలు ఉండే కదమ్మా.
ఒక్క బిల్లు లేకుండా ఒక్క కుప్ప లేకుండే ఇప్పుడు కట్టి అందరికి రూపాయి అయిపోయింది ఇప్పుడు. మరి పైసా ఇంకేంది, పైసా పని.
ఇక్కడ ఏముండే అమ్మా? ఎంత నాశనం చేస్తున్నారు కదమ్మా.
ఇవేమి హైడ్రాకి రావు,
ఇలా పీర్గులమ్మా,
ఇవేవి హైడ్రాకి రావు.
ఎట్లా అమ్మా?
ఓ అమ్మవారి గుడి హైడ్రాకి వచ్చేస్తుంది, ఫాతిమా హైడ్రాకి రాదు.
అమ్మా
ఓ చిన్న అమ్మవారి గుడి హైడ్రాకి వస్తుంది, ఫాతిమా హైడ్రాకి రాదు.
అమ్మా
మూసీ పక్కనున్న చిన్న ప్రాణం హైడ్రాకి వస్తుంది. వీళ్ళకి ఎప్పుడు ఎప్పుడు ఏది కావాలో.
అమ్మా.